అందరికీ నమస్తే, నేను మీ ఏకే. ఒక 3-4 డేస్ బ్యాక్ అనమాట, బెంగళూరులో ipl టీం గెలిచిందని, రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు గెలిచిందని, ఆ గెలిచిన నెక్స్ట్ డే ఒక పెద్ద మీటింగ్ పెట్టారనమాట. ఆ మీటింగ్లో ఒక 11 మంది చనిపోయారు, 50 మంది ఇంజూర్ అయ్యారు. అసలు ఈ 11 మంది చనిపోవడానికి, 50 మంది ఇంజూర్ అవడానికి కారణం అసలు ఎవరు? అక్కడ పోలీసుల తప్పిదం అనుకోవాలా, లేకపోతే రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు rcb టీంది తప్పు అనుకోవాలా, లేకపోతే కర్ణాటక గవర్నమెంట్ తప్పు అనుకోవాలా, కర్ణాటక చీఫ్ మినిస్టర్ siddaramaiah తప్పు అనుకోవాలా, కర్ణాటక డిప్యూటీ సీఎం తప్పు అనుకోవాలా? ఏదైతేనే కానీ, ఎవరైతేనే కానీ చనిపోయింది నార్మల్ పీపుల్ అనమాట, ఇంకెవరో కాదు. ఇండియాలో ఇలాంటి స్టాంపిడ్స్ దగ్గర దగ్గర నెలకొకటి జరుగుతున్నాయి. ఆంధ్రప్రదేశ్లో కూడా రీసెంట్గా లాస్ట్ డిసెంబర్లో ఒక సెలబ్రిటీ వచ్చాడని సంధ్యా థియేటర్లో చనిపోయారు. ఎందుకు చనిపోయారు, ఏ విధంగా చనిపోయారు? ఆ సెలబ్రిటీని కూడా అరెస్ట్ చేశారు. బట్ ఈ విషయంలో బెంగళూరు ipl team stampede విషయంలో ఎవరిని అరెస్ట్ చేస్తారు? ఇన్వైట్ చేసిన కర్ణాటక గవర్నమెంట్దా, లేదంటే కప్పు గెలిచినందుకు ipl టీమ్దా, కప్పు గెలిపించినందుకు కోహ్లీదా, లేకపోతే అంతమంది వచ్చినందుకు ప్రజలదా? ఎవరిని జైల్లో వేస్తారు, ఎవరి మీద కేసులు పెడతారు? ఎందుకని ఇండియాలో ఇలాంటి స్టాంపీడ్స్ జరుగుతున్నాయి, తొక్కిసలాటలు ఎందుకు జరుగుతున్నాయి అంటే ప్రజల నిర్లక్ష్యం అనుకోవాలా? అసలు మామూలుగా ఈ తొక్కిసలాట అవడానికి కారణం ఏంటంటే ఎవరిది అనుకోవాలి? లా అండ్ ఆర్డర్ది అనుకోవాలా, లేకపోతే పోలీసులది అనుకోవాలా, లేకపోతే ipl టీంది అనుకోవాలా, లేకపోతే కర్ణాటక గవర్నమెంట్ అనుకోవాలా? కర్ణాటక గవర్నమెంట్లో ఉండే సీఎం ఏమన్నారంటే, siddaramaiah గారు ఆ తర్వాత ప్రెస్ మీట్లో ఏమన్నారంటే, ఇది హఠాత్ పరిణామం, జులై సినిమాలో రాజేంద్ర ప్రసాద్ గారు అన్నట్టు ఇది హఠాత్ పరిణామం, మేమెవరు ఊహించింది కాదు, చాలామంది జనాలు వచ్చారు, చనిపోయారు అని అన్నారు. అదే కర్ణాటక డిప్యూటీ సీఎం గారు ఏమన్నారంటే, మా పోలీసులు ఏం తప్పు లేదు, మేము అంతమంది అనుకోలేదు, మా పోలీసులు చేయాల్సిందంతా చేశారు, కానీ ప్రజలు ఊరుకోలేదు, తొక్కిసలాట జరిగింది, తొక్కిసలాటలో చనిపోయారు అన్నారు. అంటే గవర్నమెంట్దేం తప్పులేదు, ప్రజలదే తప్పు. గవర్నమెంట్ పిలిచిద్ది కానీ ప్రజలు రావచ్చు, వస్తే చనిపోతారు, చనిపోతే ప్రజలదే తప్పు, గవర్నమెంట్దేం తప్పు లేదు, పోలీసు వాళ్ళదేం తప్పు లేదు అని గవర్నమెంట్ అంటుంది. ఇది ఎంతవరకు న్యాయం అన్నమాట? ఇది కరెక్టేనా? అసలు ఈ విధంగా అనొచ్చా? ఒక గవర్నమెంట్ పిలవకుండా రాలేదు, గవర్నమెంట్ అఫీషియల్గా చెప్పిందనమాట, ఈ విధంగా ipl టీం వస్తుంది, ipl team 2 గంటల నుంచి 4 గంటల వరకు డెమాన్స్ట్రేషన్ వస్తుంది. అసెంబ్లీ దగ్గర నుంచి chinnaswamy stadium వరకు 1 కిలోమీటరు ఓపెన్ టాప్లో క్రికెటర్స్ అందరూ ఒక ర్యాలీ కింద వెళ్తారనమాట. వెళ్తారు. ఆ విధంగా పార్టిసిపేట్ చేయవలసిందిగా కోరుతున్నామని బెంగళూరు గవర్నమెంట్ ఒక అఫీషియల్ అనౌన్స్మెంట్ ఇచ్చింది. ఆ అనౌన్స్మెంట్ ఇచ్చినప్పుడు ప్రజలు రాకుండా ఏం చేస్తారు? ప్రజలు వస్తారు. గవర్నమెంట్ చూసుకోలేదు అనట్లేదు, ఇంతమంది ప్రజలు వస్తారని గవర్నమెంట్ అనుకోలేదు, కానీ వచ్చారు. అంతమంది వస్తున్నప్పుడు కొంతలో కొంతైనా వీళ్ళనేది కొంచెం క్రౌడ్ని కంట్రోల్ చేయడం కానీ, బ్యారికేడ్స్ పెట్టడం కానీ, అవుటర్స్లో, బెంగళూరు అవుటర్స్లో, బెంగళూరు ప్రజలే కాదు, దగ్గర దగ్గర చిన్నస్వామి స్టేడియంలో 30 నుంచి 35 వేల క్రౌడ్ పట్టగలిగే కెపాసిటీ ఉంటే దగ్గర దగ్గర 3 లక్షల మంది వచ్చారు. 3 లక్షల మంది ఎందుకు వచ్చారంటే కర్ణాటక గవర్నమెంట్ అఫీషియల్గా అనౌన్స్మెంట్ చేసింది. అంటే రమ్మని కాదు, వస్తున్నారు ప్లేయర్స్ అంటే. ఇక్కడ ప్రజలు ఏమనుకుంటారంటే ipl టీం గెలిచింది, ipl టీం గెలిచింది, మేము వెళ్ళాలి, మా ప్లేయర్స్ని చూడాలి, అప్పుడైనా మాకు చూడడానికి అవకాశం కలుగుతుంది అనుకుంటున్నారు. అది అంతవరకు అయితే తప్పులేదు. కానీ ఇన్ని లక్షల మంది రావడంలో గేట్ నెంబర్ 7 దగ్గర, ఆ గేట్ నెంబర్ 7 ఏంటంటే బాగా చిన్నదనమాట. 14 నుంచి 15 అడుగులు ఉంటుంది. ఆ 15 అడుగుల్లో ఒక 10 అడుగులు గేట్ వేసిస్తారు. ఆ చిన్నది ఒక గేట్ ఉంది, ఒక 5 అడుగులు గేటు. 5 అడుగుల గేట్లో ఇన్ని వేల మంది క్రౌడ్ని ఎలా లోపలికి వెళ్తారని ఓపెన్ చేశారు. అన్ని గేట్లు మూస్తారు. ఏదో ఒక సైడ్ నుంచి గేటు ఓపెన్ చేశారనే ఉద్దేశంతో ఒక్కసారిగా ప్రజలందరూ పొలమని వచ్చేసారన్నమాట. ఆ విధంగా రావడం వల్ల ఏం జరిగిందంటే తొక్కిసలాట జరిగింది. ఆ తొక్కిసలాటలో దగ్గర దగ్గర చార్టెడ్ అకౌంటెంట్ అనమాట, చార్టెడ్ అకౌంటెంట్ చనిపోయారు. నార్మల్గా ఒక సాఫ్ట్వేర్ ఇంజనీరు చనిపోయారు. ఇంకోటి ఏంటంటే బీబీసీలో న్యూస్ ఏంటంటే వాళ్ళ కొడుకు 21 years కొడుకు చనిపోయాడు. ఇంకా చాలామంది 11 మందిలో ఉన్నారు. వాళ్ళ విషయం కొంతమంది బయటికి రాలేదు, కొంతమంది వచ్చింది. సరే, 11 మంది చనిపోయారు. గవర్నమెంట్ 10 లక్షలు ఎక్స్గ్రేషియా ఇచ్చింది. 10 లక్షలు ఎక్స్గ్రేషియా ఇస్తే చనిపోయిన ప్రాణాలు తిరిగి వస్తాయా? లేకపోతే ఈ 10 లక్షలతో వాళ్ళ ఫ్యామిలీలు గడిచిపోతాయా? చనిపోయిన వాళ్ళకి గవర్నమెంట్ 10 లక్షలు ఎక్స్గ్రేషియా ఇచ్చింది. ఆ విధంగా ఇవ్వడం వల్ల వాళ్ళ ప్రాణాలు తిరిగి వచ్చేస్తాయా? ఏ ప్రాణాలు 10 లక్షలతో ఖరీదు చేయకూడదు నాకు తెలుసు. అసలు ఎందుకు జరిగింది, ఏ విధంగా జరిగింది అనేది ముందు ఎంక్వైరీ చేయాలి. కర్ణాటక గవర్నమెంటు ఈ విషయం, ఈ స్టాంపీడ్కి సంబంధించినది ఏ విధంగా జరిగింది, ఎలా జరిగింది, ఎవరు తప్పుదు ఉందని 15 రోజుల్లో విచారణ జరపాలని, 4 ఏజెన్సీల మీద విచారణ జరపాలని ఒక ఇన్వెస్టిగేషన్ చేయమని ఒక ఏజెన్సీని వేసింది. ఫస్ట్ ఏంటంటే state police, Karnataka cricket association, RCB management, local administration, ఈ 4 ఏజెన్సీల మీద ఇన్వెస్టిగేషన్ చేయడానికి ఒక కమిటీని వేసిందనమాట. ఈ కమిటీ ఈ 15 రోజుల్లో ఈ 4 ఏజెన్సీల్లో ఎవరు తప్పు ఉంది, ఎవరిది ఎక్కువ తప్పు ఉంది అనేది చెప్పిద్దనమాట. ఇది ఎలా ఉండగా, ఇది ఇలా ఉంది, బాగానే ఉంది, 15 రోజుల్లో ఇన్వెస్టిగేషన్ చేస్తారు, ఎవరు తప్పు అనేది తెలుసుకుంటారు. ఆ తర్వాత ఎవరు తప్పు వాళ్ళు అనేది నోటీసులు ఇస్తారు, ప్రమోషన్లు ఇస్తారు, డిమోషన్లు ఇస్తారు, ఏదో ఒకటి చేస్తారు. ఏదో ఒకటి ఎవరిదో ఒకరు తప్పు ఉంటుంది. కానీ ఈ 11 మంది చనిపోయిన వాళ్ళు తిరిగి రారు కదా. 10 లక్షలు ఇచ్చినంత మాత్రాన ఈ 11 మంది తిరిగి రారు. ఈ వీడియో నచ్చితేనే లైక్ చేయండి, షేర్ చేయండి.